సార్, చాక్లెట్స్ విషయానికి వస్తే యాజ్ ఎ న్యూట్రిషనిస్ట్గా చెప్పండి, ఓవరాల్గా చాక్లెట్స్ తీసుకోవడం అసలు health కి మంచిదని? Because చాలా ఎక్కువ మోతాదులో తీసుకుంటారు, లైక్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఇంకా దానిపైనే ఉండడం, అలాంటి వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు.
రైట్.
అండ్ డైలీ తినే వాళ్ళు కూడా ఉంటారు.
అవును.
నిజానికి దానివల్ల బరువు పెరుగుతుందని తెలిసినప్పటికీ కూడా డైలీ తింటారు.
అవును. అవును.
సో దాని గురించి చెప్పండి సార్.
పాయింట్ ఏంటంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ దేనికన్నా ఒక రూట్ కాజ్ ఉంటుంది. ఊరికనే ఎవరికి చాక్లెట్స్ తినాలనిపించదు. ఎస్పెషల్లీ మనం కిడ్స్ చూస్తే వాళ్ళు ఎక్కువ స్ట్రెస్ అయినప్పుడే వాళ్ళకి ఆ స్వీట్ రష్ అనేది వస్తుంటుంది, షుగర్ రష్ అంటాం అనమాట.
అవును.
సో అది షుగర్ రష్ అప్పుడు ఈ స్వీట్స్ను లేకపోతే చాక్లెట్స్నో లేకపోతే లాలీపాప్స్నో క్యాండీస్నో ఇలాంటివి తినేస్తారు. వాళ్ళకి బాగా షుగర్ రష్ వచ్చేసి ఎక్కువగా ఓవర్ హైపర్ యాక్టివ్ అయిపోతారు అనమాట. సో వాళ్ళకి ఆ హైపర్ యాక్టివ్ అయిపోవడం అనేది ఒక ఎడిక్షన్ కింద అయిపోతుంది.
ఓకే.
సో చిన్నపిల్లలకి chocolates is an addiction. Okay, so weekly once లేకపోతే మంత్లీ ట్వైస్ తీసుకుంటే that is something, ఒక అర్థం ఉంటుంది చిన్నపిల్లలకి. బట్ డైలీ ఒక కూల్ డ్రింక్ రూపంలోనూ సంథింగ్ స్వీట్ అనమాట వాళ్ళకి కావాలి. ఎందుకంటే వాళ్ళని హై చేస్తుంది అది. ఆ హై అనేది వాళ్ళకి ఒక డ్రగ్ లాంటిది అనమాట.
ఓకే, చాక్లెట్ కూడా drug.
Chocolates is like a drug for them.
Okay.
ఎందుకంటే నేను చాక్లెట్స్ ఎక్కువ తినే కొద్దీ నాకు హై అయిపోతాను, ఎందుకంటే హైపర్ యాక్టివ్ అయిపోతాను, షుగర్ రష్ వచ్చేస్తుంది.
ఓకే.
ఆ షుగర్ రష్ వాళ్ళకి అలవాటు అయిపోతుంది, అడిక్ట్ అయిపోతారు.
ఇంకా లేకపోతే మనకి
సో అది లేకపోతే ఇంక వాళ్ళకి ఎలా అంటే ఇంకా పేచి పెట్టేస్తారు, అల్లరి చేసేస్తారు, కొట్టేసుకుంటారు, గోడకి తల బాధేసుకుంటారు, లేకపోతే వాళ్ళు వాళ్ళు హర్ట్ చేసుకుంటారు, లేదంటే పేరెంట్స్ మీద ఎక్కువ పడి ఏదో పడేస్తాము, లేకపోతే విసిరేయడము, ఇంతవరకు వెళ్ళిపోతుంది.
ఓకే.
Because చాలామంది సైకియాట్రిక్ కేసెస్లో మేము అబ్జర్వ్ చేసినప్పుడు ఎప్పుడైతే మేము కోగా వర్క్ చేసామో ఇలాంటి కేసెస్ చాలా చూసామన్నమాట.
ఓకే.
ఎస్పెషల్లీ ఈ చాక్లెట్స్ బాగా ఎడిక్ట్ అయిపోయి. సో అదేంటంటే ఎంతవరకు వెళ్ళిపోతుంది అంటే ఇంట్లో పేరెంట్స్ పాకెట్ మనీ దొంగలించి వెళ్ళి బయటకు సీక్రెట్గా కొనుక్కునడంతో వాటి వరకు వెళ్ళిపోతుంది.
ఈక్వల్ టు డ్రగ్స్ అనుకోవచ్చు ఇంకా మనం.
ఈక్వల్ టు ఎక్కువ తీసుకుంటే Equal to definitely drugs.
okay.
ఎందుకంటే ఈ షుగర్ రష్ అనేది అలా ఆ హైపర్ యాక్టివ్ క్రియేట్ చేస్తుంది. ఓకే, అండ్ ఎస్పెషల్లీ స్ట్రెస్ఫుల్గా ఉన్న కిడ్స్ కానీ, లేకపోతే ఓవర్గా బర్డన్గా వర్క్స్ ఎక్కువ హోంవర్క్లు ఇచ్చేసి ఎక్కువ 10 సార్లు రాయండి, 20 సార్లు రాయండి అని కొన్ని స్కూల్స్ ఉంటాయి. ఇలాంటి వర్క్ ఇచ్చినప్పుడు స్ట్రెస్ అయిపోతారు, లేదంటే ఎగ్జామ్స్ ముందర స్ట్రెస్ ఫీల్ అవుతారు. సో ఇప్పుడు అంతా ఇంత కాంపిటేటివ్ వరల్డ్లో మన ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా ఎలా అంటే నీకు ఫస్ట్ వచ్చిందా సెకండ్ వచ్చిందా, లేకపోతే నీకు 100కి 100 ఎందుకు రాలేదు, 99.9 ఎందుకు వచ్చింది, ఆ 0.1 మార్క్ ఎందుకు మిస్ అయిపోయింది, నెక్స్ట్ టైం మళ్ళీ ట్రై చేయి, మళ్ళీ ట్రై చేయి.
అంతే.
ఇప్పుడు ఈవెన్ మీరు ఎంబీబీఎస్ కూడా చూడండి, స్ట్రెస్ అనమాట.
అవును.
ఎంత స్ట్రెస్ అంటే ఆ సమ్ 1-2 పాయింట్స్లో వెళ్ళిపోతుంది.
అవును.
సో లాంగ్ టర్మ్ స్టడీ అంటారు, మళ్ళీ లాంగ్ టర్మ్ కోచింగ్కి వెళ్ళిపోతుంటారు.
లాంగ్ టర్మ్ కోచింగ్స్ తీసుకుంటారు.
సో మళ్ళీ ఒక 1 year waste అవుతుంది. అది అవుట్పుట్ వస్తుందా లేదా సెకండరీ, బట్ ఒక 1 year వేస్ట్ అవుతుంది కదా, they are going back 1 year stress తీసుకుంటున్నారు.
waste అయితే అవుతుంది. అంటే అంత స్ట్రెస్ తీసుకుంటూ.
సో ఈ స్ట్రెస్ వలన మనకు ఆ ట్రిగ్గర్ అవుతుంది.
ఓకే.
సో మనకి మైండ్ కంఫర్ట్ ఏంటంటే షుగర్స్ ఇస్తే మైండ్ కంఫర్ట్ అవుతుంది.
ఓకే.
Because ఎప్పుడన్నా కూడా ఆ స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్స్లో ఉన్నప్పుడు మనకి ఫుడ్డే మనకి కంఫర్ట్.
సో ఈ కంఫర్ట్గా ఉన్నప్పుడు మనం కొంతమంది ఎక్కువగా ఎక్కువ మ్యాక్సిమం 95% ప్రిఫర్ చేసేది స్వీట్సే. ఒక 5% మెంబర్స్ కొంచెం అదర్ హాట్ ప్రొడక్ట్స్ లేకపోతే ఈ స్నాక్స్ లాంటివి ఏవో తీసుకుంటూ ఉంటారు. చిరుతిళ్ళు అంటాం కదా, స్నాక్స్ ఇలాంటివి తీసుకుంటారు. సో ఈ షుగర్స్ తీసుకోవడం వల్ల కూడా ఏమవుతుంది అంటే లోపల మన ఇంటెస్టైన్స్ కానీ లేకపోతే టమ్మీలో కానీ ఈ వాల్స్ బాగా హెవీ షుగర్ అయిపోయి డ్యామేజ్ అయిపోయే ఇష్యూస్ కూడా వస్తుంటాయి.
బా
సో హై షుగర్స్, మరి హై షుగర్స్ అంటే పిహెచ్ లెవెల్స్ పెంచేస్తున్నాం మన బాడీలో.
పెంచేస్తున్నాము.
సో పిహెచ్ లెవెల్స్ పెంచేస్తున్నాం అంటే బాడీ అసిడిక్ అయిపోతుంది. సో చిన్నపిల్లలకి కడుపు నొప్పి వస్తుంటుంది, ఏడుస్తుంటారు, నేను స్కూల్కి వెళ్ళను కడుపు నొప్పి అని. చూస్తేనేమో వామ్స్ ప్రొడ్యూస్ అవుతాయి లోపల. సో డెఫికేట్ చేసినప్పుడు ఫీకల్ మ్యాటర్స్లో వాళ్ళు అబ్జర్వ్ చేసినప్పుడు వామ్స్ వస్తుంటాయి, కడుపులో పురుగులు పడ్డాయి అంటారు అనమాట.
ఓకే. కడుపులో పురుగులు అంటారు.
సో ఇలా వస్తాయి అన్నమాట.
ఓకే.
సో వాటిని ట్రిగ్గర్ చేస్తుంది. అండ్ అలానే ఇలాంటి ప్రొడక్ట్స్ మనం తెలియకుండా మనం ఎప్పుడైతే చాక్లెట్ ఏం చేస్తాం, మనం దగ్గరగా చూసి ఇలా చదివి ఇలా తినాం కదా, ఇలా తీసాము ఇలా నోట్లో పెట్టుకున్నామా, సింపుల్.
అంతే.
అది చేయకుండా ఒకసారి ఫ్రంట్ టు బ్యాక్ ఒకసారి అబ్జర్వ్ చేసుకొని అది ఎలా ఉందని ఒకసారి ఒక్కొక్కసారి వైట్ కలర్ మోల్డ్ వస్తుంటుంది అనమాట,
దానిపైన సరే అది అడుగుదాం అనుకున్నాను. లైక్ ఒక లేయర్ లాగా ఫామ్ అవుతుంది, కానీ చాలా మంది అది ఫ్రిడ్జ్లో పెట్టినందుకు చల్లగా అయిందేమో అందుకని అలా వస్తుంది అనుకుంటారు.
లేయర్ వస్తుంది. యా, ఎగ్జాక్ట్లీ, చెప్తాను. సో టెంపరేచర్ డిఫరెన్సెస్ వచ్చినప్పుడు షుగర్ ఉంటుంది కాబట్టి దాంట్లో ఒక టైప్ ఆఫ్ లేయర్ ఫామ్ అవుతుంది అనమాట. That is nothing harmful, harmful అయితే కాదు.
okay. హార్మ్ఫుల్ అయితే కాదు.
ఎందుకంటే ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్ ఆన్ ఆఫ్ అవుతుంటుంది, మనం తలుపు ఓపెన్ చేసి పెట్టేస్తుంటాం. సో ఈ టైంలో టెంపరేచర్ డిఫరెన్సెస్ రావటం వల్ల ఆ లోపల ఒక టైప్ ఆఫ్ ఇప్పుడు మీరు షాప్స్లో అబ్జర్వ్ చేస్తే నైట్ టైం ఆఫ్ చేసి వెళ్ళిపోతారు, మళ్ళీ పొద్దున్న ఆన్ చేసుకుంటారు.
లేయర్ పొద్దున ఓపెన్.
ఏమంటే వాళ్ళకి ఒక 8 అవర్స్ నడుస్తుంది కదా, ఒక లేకపోతే 10 అవర్స్ నడుస్తుంది కదా, ఆ చల్లదనంలో ఉండిపోతుంది అని చూస్తారు. ఇక్కడ ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతున్నాయి అన్నమాట. సో ఎక్కడైతే ప్రాబ్లమ్స్ అన్నది ఎప్పుడు ఇండస్ట్రీలో దగ్గర వెరీ రేర్ అవుతుంటాయి. సీ సమ్ ఇన్సిడెంట్స్ హ్యాపెన్స్, బొద్దింకలు రావటము, లేకపోతే ప్లాస్టిక్ మెటీరియల్ రావటము, కూల్ డ్రింక్లో డిఫరెంట్ డిఫరెంట్ ఇన్సెక్ట్స్ రావటము, డిఫరెంట్ ప్లాస్టిక్ మెటీరియల్స్ రావటం, ఇవన్నీ మనం చూసింది. ఇవన్నీ నిర్లక్ష్యం, carelessness I can say. But వాళ్ళ కేర్లెస్నెస్ ఉన్న మన చేతిలోకి వచ్చినప్పుడు it's our responsibility. So అది తీసినప్పుడు ఓకే, you avoid it, complaint ఇవ్వాలి, అది వాళ్ళకి ఇచ్చిస్తే కనుక దాన్ని రెక్టిఫై చేస్తారు. వాళ్ళ వైపు ప్రాబ్లం ఉంటే కనుక it will be a legal issue. But మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి అంటే ఈ షుగర్ ప్రొడక్ట్స్ అన్ని తీసుకున్నప్పుడు మాత్రం 100% మన కళ్ళతో అబ్జర్వ్ చేసి తీసుకుంటేనే బెటర్.
ఓకే సార్, ఇప్పుడు పెద్దవాళ్ళలో కూడా చూసుకుంటే మనము చాలా మందికి చాక్లెట్స్ అనేటివి ఒక అడిక్షన్ అనే చెప్పుకోవచ్చు. మీరు చెప్తుంటే అర్థమైంది. అంటే పిల్లలలో స్ట్రెస్ పరంగా తీసుకుంటూ ఉంటారు, పెద్దవాళ్ళు ఇంత అడిక్ట్ అవుతూ ఇంకా అడిక్ట్ అయిన వాళ్ళు చాలా మంది ఉంటారు సార్. ఒక 30 years దాటిన తర్వాత కూడా ఇంకా తింటూ ఉంటారు. వాళ్ళకి ఎక్కువ క్రేవింగ్స్ అంటే స్వీట్ క్రేవింగ్సే ఉంటాయి. సో అది ఎలా కన్సిడర్ చేస్తారు? సేమ్ స్ట్రెస్ అనుకోవచ్చా సార్ వాళ్ళకు కూడా?
ఎస్, ఎనీథింగ్ ఎవరైతే స్వీట్స్ ఎక్కువ తింటున్నారో వాళ్ళు డెఫినెట్గా స్ట్రెస్లో ఉన్నారని.
ఓకే.
అది ఫినాన్షియల్ స్ట్రెస్ అవ్వచ్చు, పర్సనల్ స్ట్రెస్ అవ్వచ్చు, స్టడీ స్ట్రెస్ అవ్వచ్చు, లేకపోతే జాబ్ స్ట్రెస్ అవ్వచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ పర్సనల్ ఇష్యూస్ అవ్వచ్చు.
ఓకే.
సో ఇవన్నీ ఇవాల్యుయేట్ చేసుకుంటారు అనమాట. సో డెఫినెట్గా ఎక్కువ స్వీట్స్ తినే వాళ్ళే మీరు అబ్జర్వ్ చేస్తే కనుక mostly over weight and obese ఉంటారు. ఓకే, సో వాళ్ళని అడిగితే మీకు కంఫర్ట్ చేసే ఫుడ్ ఏది అంటే కనుక biryani అని చెప్తారు.
Chocolate
లేదంటే ఎక్కువగా చెప్పేది, ఎక్కువగా మేము చూసింది స్నాక్ ఐటమ్స్లో ఐస్ క్రీమ్స్ కానీ, చాక్లెట్స్ కానీ, cool drinks especially.
and cool drink special. అవును.
ఇప్పుడు చిన్న ఒక 10 ఇయర్స్ దగ్గర దగ్గర నుంచి, 10 ఇయర్స్ కూడా కాదు, 6 ఇయర్స్ వాళ్ళ దగ్గర నుంచి 10 ఇయర్స్ లోపల వరకు ప్రతి చేతుల్లోనూ ఒక can of coke కానీ, ఒక ఏదో ఒక పాప్స్ చూస్తున్నాం అనమాట, కూల్ డ్రింక్స్ క్యాన్స్. సో పట్టుకున్న అదేంటంటే స్టైలు, ఫ్యాషన్, ప్లస్ చేతులు చిన్నపిల్లలు పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి కొనేసి ఇచ్చేస్తున్నారు.
అంటే మానేయడానికి ఆప్షన్ ఏమి ఉండదు అసలు, అంటే అడిక్షన్ని తగ్గించుకోవడానికి?
ఓన్లీ కౌన్సిలింగ్ అండి. సో వాళ్ళకి హెవీ కౌన్సిలింగ్ అనేది స్టార్ట్ చేయాలి.
ఓకే.
ఎందుకంటే ఎప్పుడు కూడా మనం పిల్లల్ని ఇది తింటే నీ పళ్ళు ఊడిపోతాయి, లేకపోతే ఇది తింటే నీ కళ్ళు పోతాయి, ఇలాంటివి చెప్పకుండా పాజిటివ్గా ఎక్కువగా వాళ్ళని మోల్డ్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు ఇవి కాకుండా క్యారెట్స్ తింటే నీ కళ్ళు బాగా కనిపిస్తాయి, పోతాయి, కనిపిస్తాయి, రెండిట్లో మీకు ఏది నెగిటివ్ అనిపించింది?
ఓకే. పోతాయి అంటే లైక్ బాధ అనిపిస్తుంది.
సో వాళ్ళ మైండ్లో పడిపోతుంది అనమాట. వాళ్ళకి ఏంటంటే ఈగో ఫీలింగ్ ఉంటుంది వాళ్ళకి, వీళ్ళు చెప్పించిన దానికి ఆపోజిట్గా చేయాలి కంపల్సరీ.
పోతే పోనీలే, ఆపోజిట్గా చేయాలి కంపల్సరీ సార్, అది మ్యాండేటరీ అంతే.
సో దానికి ఆపోజిట్గానే చేస్తారు. సో మన వైపు మనం ఇద్దరం విన్ విన్ సిచ్యువేషన్ రావాలి అంటే we have to always speak about positive things అనమాట. వాళ్ళ దగ్గర నెగిటివ్ థింగ్స్ అసలు మాట్లాడకూడదు.
ఓకే.
ఈవెన్ అడల్ట్స్ దగ్గర కానీ, ఏజ్ వాళ్ళ దగ్గర అన్నా కూడా వాళ్ళకి దాంట్లో పాజిటివ్నెస్ చూపించాలే కానీ నెగిటివ్నెస్ ఎక్కువ చూపించకూడదు.
Okay.
That's what.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.